హాయ్ అండి, మీ DSN రాజు. నేను ఈ కవర్లో సొర పెట్టి ఇప్పటికి 50 రోజులు అవుతుంది. అంటే ఇది మూడు విధాలుగా పెట్టాను. ఒకటి 30 కిలోల కవరు, ఒకటి 40 కిలోలు, ఒకటి 60 కిలోల కవర్ పట్టింది. అంటే 18 by 18, 20 by 20, 25 by 25 cover అండి. దీనిలో మట్టి నేను చూసుకున్నట్టే 60 కిలోల మట్టి అయితే వెయిట్ అనేది వచ్చింది. ప్రస్తుతానికి అయితే 60 కిలోల మట్టి ఉన్నదే బతికుంది, క్రాప్ అని కాస్తుంది. అదే మనకి 16 by 16, 18 by 18 పెట్టింది అయితే ఆల్మోస్ట్ చనిపోయినాయి మొక్కలు. ఎందుకంటే మన సాయిల్లో మొత్తం విల్టానండి. ఇప్పటికే దీనిలో 2 సార్లు భూమిలో పెట్టాను, 2 సార్లు చనిపోయినాయి. ఇలా కాదు, కొత్తగా కవర్లో పెడదాము, విల్ట్ వల్ల మనం బతికించుకోవచ్చు అని ఇలా ట్రయల్లో పెట్టడం జరిగింది. దీన్ని కూడా కవర్లు కూడా మనం చాలా కాస్ట్ అయింది. ఆల్మోస్ట్ ఒక 20,000 దాకా ఖర్చు పెట్టి ఉంటాను ఉత్తి కవర్లకేనండి నేను. అంటే మనకి ఈ 18 by 18 కవర్లో పెట్టింది ఏం చేస్తే ఆల్మోస్ట్ ఎయిర్ అనేది కిందికి వెళ్ళిపోయింది, విల్ట్ భూమిలోకి వెళ్ళిపోయి చనిపోయింది, ఆల్మోస్ట్ చనిపోయినాయి అండి. మనకి ఈ పెద్ద కవర్ 60 by 50 by 15 వచ్చి అంటే 26 60 కిలో మట్టి పెట్టిన మట్టి మాత్రం ప్రస్తుతం బతికుంది. ఇది నేను కూడా ఇప్పుడు ఏమనుకుంటున్నా అంటే మనకి ఈ సొర కవర్లో పెట్టడం సూటబుల్ కాదని నేను అనుకుంటున్నాను. మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.